Rajamouli రేంజ్ ఇప్పుడు ఆకాశాన్ని తాకేస్తోంది. ఆయనతో కనీసం ఒక్క సినిమా అయినా చేయాలని హీరోలంతా కలలు కంటున్నారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఈయన తర్వాతి సినిమా ఏంటి అనే విషయంపై అంతటా ఆసక్తి ఉంది. దీనిపై Rajamouli కూడా ఏ సమాధానం చెప్పడం లేదు. Rajamouli తర్వాతి సినిమాపై ఇష్టం వచ్చినట్లు వార్తలు సృష్టిస్తున్నారు. మగధీర సమయంలో సునీల్ యాక్షన్ చూసి maryaadaramanna చేశాడు దర్శక ధీరుడు. ఇప్పుడు baahubali టూలో సుబ్బరాజ్ పోషించిన కామెడీ పాత్రకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇదే పాత్రను వాడుకుంటూ Rajamouli ఓ సినిమా చేయబోతున్నాడంటూ వార్తలు వస్తున్నాయి. ఇందులో సుబ్బరాజే హీరోగా నటిస్తాడంటూ వార్తలు పుట్టించారు కొందరు. ఒకవేళ నిజమే అయితే మాత్రం subbaraju జాతకం పూర్తిగా మారిపోయినట్లే. ఆరడుగుల అందగాడు, ఆజానుబాహుడైన subbaraju హీరోగా ఎవరు కాదంటారు చెప్పండి. ఇప్పటికీ లేట్ అయింది. Rajamouli అయినా సుబ్బరాజును హీరోగా చూపిస్తే మంచిదే. సుబ్బరాజులోని పూర్తి స్థాయి హీరోను చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి.